వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్నడూ వాళ్ళ కుటీరానికి వెళ్ళనే లేదు. ఆ రోజు సాయంకాలం వేళ నాడా అడవి గుండా వస్తూ దట్టమైన అడవిలో ఒకచోట బాగు చేసిన చిన్న జాగాలో రెల్లు కప్పిన రెండు పూరి గుడిసెలు చూశాను. ఒక గుడిసెలోంచి వెలుతురొస్తోంది. ఇది నచ్చేది ఇల్లని నాకు తెలీదు. గుర్రపు డెక్కల చప్పుడు విని ఒక ప్రౌఢ స్త్రీ గుడిసెలో నుంచి వచ్చి గుమ్మంలో నిలబడింది. చూస్తే తులసి. మీరు ఇక్కడ భూమి తీసుకున్నారా? నచ్చేది ఏడి అని అడిగాను. తులసి నన్ను చూసి హడావుడి పడిపోయింది. గబగబా గోధుమ పొట్టు నింపిన ఒక గోనెపట్ట తెచ్చిపరిచి, దిగండి బాబుగారు, కొద్దిగా కూర్చోండి, ఆయన లవటులియా వెళ్ళారండి, ఉప్పులు నూనెలు తేవడానికి దుకాణం నుంచి, పెద్దవాణ్ణి కూడా తీసుకెళ్లారు అని చెప్పింది. నువ్వు ఒంటరిగానే ఉంటున్నావా ఈ కారడవిలో అని అడిగాను. అవన్నీ అలవాటైపోయాయండి. భయం అంటూ కూర్చుంటే మా బీదవాళ్ళకి ఎలా గడుస్తుంది? నిజంగా ఒక్కతనే ఉండవలసింది కాదనుకోండి, కానీ రాత అలా తగలడింది. మంచి ఉన్ననాళ్ళు అడవిలో ఉన్న సముద్రంలో ఉన్న భయం ఉండేది కాదు. ఏం ధైర్యం, ఏం చురుకు అనుకున్నారు బాబు దానికి. తులసికి తన పడుచు సవతంటే ఎంతో అనురాగం. మంచి సంగతి వింటే ఈ బెంగాలీ బాబు పొంగిపోతాడని కూడా తులసికి తెలుసు. తులసి కూతురు సురతియ చెప్పింది, బాబుగారు ఒక జింక పిల్లని పట్టుకున్నామండి, చూస్తారా? ఆ రోజు మా ఇంటి వెనకాల అడవిలోకి వచ్చి సాయంకాలం వేళ గడబడి చేస్తుందండి. నేను మా చనియ వెళ్ళి పట్టేసుకున్నామండి. చాలా బాగుందండి జింకపిల్ల. ఏం తింటుంది అది అని అడిగాను. చీనా గడ్డి గింజల పొట్టు, లేతాకులు మాత్రం తింటుందండి. రోజూ చెట్టు నుంచి రొట్ట అని నేనే కోస్తేస్తానండి. చూస్తున్నారా బాబుగారు అని తులసి ఏదో అంటోంది. ఇంతలోకే సురతియ లేడీలా పరిగెత్తిపోయి గుడిసె వెనక చాటుకు వెళ్ళిపోయింది. అంతలోనే వెనక వైపు నుంచి దాని కేకలు వినపడ్డాయి. అరే, జింకపిల్ల పారిపోతుంది, పట్టుకోవే చనియా, పట్టుకో పట్టుకో, అక్కడక్కడ కాదు ఇక్కడ, ఇదిగో. ఇద్దరూ తరిమి తరిమి జింకపిల్లను పట్టుకున్నారు. ఒగర్చుకుంటూ నవ్వుముఖాలతో నా దగ్గరికి తీసుకొచ్చారు. చీకట్లో నాకు కనబడడం కోసం తులసి మండుతున్న కొరకొంచొకటి తెచ్చి పైకెత్తి పట్టుకుంది. ఏమండి బాబుగారు, ఎలా ఉంది? దీన్ని చంపి తినేయాలని నిన్న రాత్రి ఒక ఎలుగుగొడ్డొచ్చిందండి అని చెప్పింది సురతియ. ఆ ఇప్ప చెట్టు మీద ఇప్ప పువ్వులు తినడం కోసం పైకెక్కిందండి. అప్పుడు ఎంతో రాత్రి అయిపోయింది. అమ్మా బాబు నిద్రపోతున్నారు. నేనంతా కనిపెడుతూనే ఉన్నాను. అదేమో చెట్టు దిగొచ్చి గుడిసె వెనకాలకొచ్చి నిలబడింది. దీన్ని రాత్రప్పుడు రొమ్ము కదుకొని పడుకుంటానండి. ఎలుగొడ్డు అడుగులు చప్పుడు వినగానే దాని మొహం నా చేతుల్లో దాచేసి ఇంకా దగ్గరికి లాక్కొని పడుకునే ఉండిపోయాను.
భయమే లేదా నీకు? ఓహ్, భయం ఎందుకు? నాకు భయం లేదండి. చితుకులు ఏరడానికి అడవిలోకి వెళ్ళినప్పుడు ఎన్ని చూశానో ఎలుగుబంటి తండాలు. అప్పుడు కూడా నాకు భయం లేదండి. భయపడితే మాకెలా బాబు? మహా తెలిసిందాని మాదిరిగా ముఖం పెట్టుకుంది. పెద్ద పెద్ద ఫ్యాక్టరీ గొట్టాలంత ఎత్తున కుందవృక్షాల మరాన్లు ఆకాశం అందుకుంటున్నాయి. అవి గుడిసెకు నాలుగు పక్కలా పెరిగిపోయాయి. కాలిఫోర్నియాలో రెడ్వుడ్ కలప చెట్ల మాదిరిగా ఉన్నాయి. కొమ్మ కొమ్మకి ఋషిపక్షులు కొక్కెర్లు చేరి రెక్కలతో చప్పుళ్ళు చేస్తున్నాయి. చీకట్లో ప్రతి గుబురులోనూ మిణుగురు పురుగులు మిణుకు మిణుకుమంటూ తిరిగాడే దీపాల గుత్తుల్లా మెరుస్తున్నాయి. గుడిసె వెనక తట్టు అడవిలో నక్కలు అరుస్తున్నాయి. ఈ చిన్న చిన్న పిల్లలతో వీళ్ల తల్లి ఈ నిర్జనారణ్యంలో ఎలా ఉంటున్నదో ఊహించడం కష్టం. మాటల సందడిలో అడిగాను, మంచి తన సామాన్లన్నీ తీసుకుపోయిందా అని. సురతియా చెప్పింది, చిన్నమ్మ ఏమీ తీసుకుపోలేదు బాబుగారు. దాన్ని పెట్టి మీకు అప్పుడు చూపించలేదు, అది పడేసి వెళ్ళిపోయిందండి. చూస్తారా? ఇదిగో తీసుకొస్తాను. పెట్టి తీసుకొచ్చి నా ముందుంచి మూత తెరిచింది. దువ్వెన, చిన్న అద్దం, పూసల దండ, ఆకుపచ్చ రంగుది చౌకబారు రుమాలు. సరిగ్గా చిన్నపిల్లల ఆట సామాన్ మాదిరే అంతా. కానీ ఆ రంగు పూసల దండ మాత్రం లేదు. తన ఇల్లు సంసారము అన్నీ విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఆమె ఎవరు చెప్పగలరు? వీళ్ళు ఇన్నాళ్లకి భూమి తీసుకుని ఇల్లు కట్టుకొని స్థిర నివాసం ప్రారంభించారు. ఆమె మాత్రం దేశ సంచారిగానే ఉండిపోయింది. నేను మళ్ళీ గుర్రమెక్కి బయలుదేరేటప్పుడు సురతయ్య చెప్పింది, ఇంకో రోజు ఎప్పుడైనా రండి బాబుగారు, మేము ఉచ్చు వేసి పిట్టల్ని పట్టుకుంటాం. కొత్త ఉచ్చు వల ఒకటి అల్లాను. ఒక గోరింకని ఒక పావురాన్ని పెంచుతున్నానండి. అవి కూతపెట్టి పిలిస్తే అడవిలో పిట్టలొచ్చి ఉచ్చులో పడిపోతాయి. నేటికి ఇంకా వెళ్ళలేదండి, లేకపోతే పిట్టలు పట్టుకోవడం చూపిద్దును. నాఢా అడవి గుండా ఇంత రాత్రివేళ రావడానికి ఎంతో భయం. ఎడం వైపున ఒక కొండవాగు జరజర ప్రవహిస్తోంది. ఎక్కడో ఏవో అడవి పువ్వులు వికసించాయి. వాటి పరిమళం వ్యాపించింది. అడవిలో చీకట్లు ఒక్కొక్క చోట ఎంత చిక్కగా అలుముకున్నాయంటే గుర్రం మెడ మీద జూలు కూడా కనబడడం లేదు. నక్షత్రకాంతి గుడ్డిగా ఉంది. ఈ అడవంతటిని తన సహజ సంపదతో నింపివేసింది ప్రకృతి. సరస్వతి మడుగు ఈ అడవికే ఉత్తరపు పొలిమేరలో ఉంది. పూర్వపు సర్వే పత్రాలను బట్టి చూస్తే ఇక్కడే కుశీనది తాలూకు పాత కొలను ఒకటి ఉండేదని తెలుస్తుంది. ఇప్పుడు అది ఎండిపోయి ఈ చిన్న మడుగు మాత్రం మిగిలింది. మిగిలిందంతా కొలనున్న చోట పెద్ద అరణ్యం పెరిగిపోయింది. ఈ నిస్తబ్దమైన అంధకార రాత్రివేళ వర్ణనాతీతమైన సౌందర్యం కంటపడింది.
కానీ ఈ నాడా అడవి ఇంకే అట్టే రోజులుండబోదని గుర్తుకు రాగానే మనస్సు వికలమైపోయింది. ఇదంటే నాకు ఎంత అనురాగం ఏర్పడిందో చివరకు నా చేతుల మీదుగానే ఇదంతా నాశనం అయిపోతుంది. 2 ఏళ్ల కాలంలో ఎస్టేట్ అంతటా భూములు అమరకం అయిపోతాయి. వికృతాకార పేటలు, మురిగ్గూడాలు అంతటా వ్యాపించిపోతాయి. అనేక శతవర్షాలుగా ప్రకృతి పెంచి పోషించిన ఫలితం ఈ అరణ్యం. దిగంతాల వరకు వ్యాపించిన ఈ అద్వితీయ సౌందర్యం తన రూపైనా మిగలకుండా అంతరించిపోతుంది. ఇంకా దీనికి బదులు లభించేదేమిటి? కొన్ని వికృతమైన పూరిగుడిసెలు, గొడ్లపాకలు, జొన్నచేలు, పేడపోగులు, నులక మంచాలు, హనుమాన్జీ ధ్వజస్తంభాలు, రక్కెస పొదలు, కావలసినంత పొగాకు, కోరినన్ని తమ్మిడాగులు, బోలెడు కలరా, మసూచి, మహమ్మారి. అయ్యో అరణ్యదేవత, నన్ను క్షమించు. మరొక రోజు సురతీయ పిట్టలవేట చూడడానికి వెళ్ళాను. సురతీయ చనియాలిద్దరూ 2 పంజరాలు చేతపుచ్చుకొని నాడా అడవి అవతలి మైదానం వైపు బయలుదేరారు. సాయంకాలం నాడా అడవి పక్క మైదానంలో నీడలు పరిచి సూర్యుడు పర్వతం వెనుక్కి వాలిపోయాడు. ఒక బూరుగు మొక్క కింద గడ్డిపైన 2 పంజరాలు దింపుకున్నారు. ఒకదానిలో ఒక పెద్ద గోరింక, ఇంకొక దానిలో ఒక పావురం ఉన్నాయి. రెండిటికీ బాగా శిక్షణిచ్చారు. అడవిలో పిట్టల్ని ఆకర్షించడం కోసం గోరువంక అదే పనిగా కూతబెట్టనారంభించింది. మొదట పావురం పలకలేదు. సురతియ ఈలవేసి దాన్ని అదిలించింది. పావురం కూడా మొదలుపెట్టింది. ప్రశాంతమైన అపరాహ్న సమయం. విశాల మైదానంలో ఈ అద్భుత స్వనాలు వింటూ ఉంటే దిగంతాలకు వ్యాపించిన ఈ ప్రాంత విస్తీర్ణత మనసులో చిత్తరువు మాదిరిగా ఛాయావిహీనమైన జ్యోత్స్నాలోక దృశ్యంగా స్వప్నంలాగా నిలిచిపోతున్నాయి. దగ్గరలోనే పచ్చికపైన పసుపచ్చని దూదలి పుష్పాలు రాసులు రాసులుగా పూచిన చోట ఒక స్థలంలో చనియా ఉచ్చు వేసింది. వెదురు పేళ్లతో పంజరంలా తయారు చేశారు. అటువంటి పేళ్లతోనే పావురం పంజరానికి కూడా మూత చేశారు. పదండి బాబుగారు, తోపుచాటిని దాక్కుని కూర్చుందాం, మనుషుల్ని చూస్తే పిట్టలు పారిపోతాయి అంది సురతయ్య. అందరం కలిసి మద్ది చెట్ల చాటున పొంచి కూర్చున్నాం. గోరువంక మధ్య మధ్య కోతాపి విశ్రాంతి తీసుకుంటోంది. కానీ పావురం గుడగొడకి మాత్రం ఎక్కడా విరామం లేదు.
సురతియా, నీ పావురాన్ని అమ్ముతావే, ధరెంత అని అడిగాను. ష్, మాట్లాడకండి, అదిగో వినండి, అడవి పక్షులు వస్తున్నాయి. కొంతసేపు నిశ్శబ్దంగా ఊరుకునేసరికి మైదానం ఉత్తరవైపు అడవి నుంచి మరొక కోత వినవచ్చింది. మాకు ఒళ్ళు గగురు పొడిచింది. అడవి పక్షి పంజరంలో పక్షి పిలుపుకి జవాబు పలుకుతోంది. క్రమంగా ఆ కూత పంజరానికి దగ్గరవుతోంది. కొద్దిసేపటికి రెండింటి కూతలు దగ్గర దగ్గరలో వినరావటం మొదలైంది. క్రమంగా రెండింటి కూతలు ఏకమైనాయి. హఠాత్తుగా ఈ మారు ఒకటే స్వరం, ఒకే పక్షి కూస్తోంది. అది పంజరంలో పక్షి. చనియా సురతియా చిటికలో పరిగెత్తిపోయారు. పక్షి ఉచ్చులో పడింది. నేను వెళ్ళాను. ఉచ్చులో కాళ్ళు చిక్కుకుని పక్షి గిజగిజలాడుతోంది. ఉచ్చులో చిక్కగానే కూత నిలిచిపోయింది. ఎంత అద్భుతంగా జరిగిపోయింది. నిజంగా నా కళ్ళు నేనే నమ్మడం కష్టం. సురతీయ దాన్ని చేతుల్లోకి తీసుకుని చూపిస్తూ, చూడండి బాబుగారు, ఉచ్చులో కాళ్ళు ఎలా దనుకుంటుందో చూసారా అంది. పక్షిని ఏం చేస్తావే నువ్వు అని అడిగాను. మా బాబు తిరాసి రతన్గంజ్ సంతలో అమ్మేసొస్తాడండి. పావురం ధర 2 డబ్బులు, గోరింక ధర 7 డబ్బులు. నాకమ్ము, నేను ధరిస్తాను అన్నాను. సురతీయ ఆ పొట్టునే పావురాన్ని నా చేతిలో పెట్టేసింది. కానీ ఏమైనా సరే డబ్బులు పుచ్చుకోలేదు నా దగ్గర.